Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని మీకు వినిపించబోతున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 4. రాత్రంతా నిద్రలేకపోవడం వల్ల శార్దూకి నిద్ర కమ్ముకొచ్చింది. బాల్కనీలో నుండి హాల్ కి వచ్చాడు. అక్కడ ఉన్న సోఫాలో పడుకుని నిద్రపోయాడు. సాయంకాలం అవుతూ ఉండగా శార్దూ సెల్ ఫోన్ మోగింది. కళ్ళు తెరవకుండానే కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నిద్ర చాలలేదేమో అతని మాట నిద్రమత్తుతో ముద్దగా వచ్చింది. శార్దూల్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు మరోసారి. శార్దూ ఉదయం నుండి ఎక్కడికి వెళ్ళావ్? ఏమైపోయావ్? కంగారుపడుతూ అడిగాడు థామస్. జాను గురించి ఇన్ ఫర్మేషన్ తెలిస్తే తనకోసం వెతుకుతూ వచ్చాను అన్న అతడు పడుకుని ఉన్నవాడు కాస్త లేచి కూర్చుని ఒళ్ళు విరుచుకున్నాడు. అవునా! అయితే జాను నీకు కనిపించిందా? ఆత్రంగా అడిగాడు థామస్. అతని గొంతులోని క్యూరియాసిటీకి చిన్నగా నవ్విన శార్దూ కనిపించిందిరా అన్నాడు. హమ్మయ్య అనుకున్న అతడు ఓహో తను కనిపించగానే మమ్మల్ని మర్చిపోయావా? నువ్వు ఇంతవరకు కాల్ చెయ్యలేదు. ఇంటికి రానూలేదు. నేనేమనుకోవాలి? శార్దూ మీద చిరుకోపం చూపించిన థామస్ నువ్వు కనిపించక నేను ఎంతలా టెన్షన్ పడ్డానో తెలుసా? కొంచెమైనా నా గురించి ఆలోచించావా? స్నేహం కొద్దీ అతడిని మందలించాడు. సారీరా తను కనిపించిన ఆనందంలో మర్చిపోయాను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాడు శార్దూ. సంతోషించాంగానీ జాను కనిపిస్తే పార్టీ ఇస్తానని మేరీకి చెప్పావట? మరి పార్టీ ఎప్పుడిస్తున్నావ్? ఉత్సాహంగా అడిగాడు. ఈ రాత్రికి ఇస్తాను. నువ్వు మేరీ రావాలి. ఎక్కడ ఏమిటి అనేది నువ్వే డిసైడ్ చెయ్. ఎందుకంటే ఈ సిటీ నాకు కొత్త. నాకేమీ తెలియదని నీకు తెలుసు కదా. సో చాయిస్ is yours చిరునవ్వుతో అన్నాడు శార్దూ. ఓకే డన్ అని కాల్ కట్ చేయబోయాడు థామస్. ఒరేయ్ ఆగరా అప్పుడే కట్ చేయకు. నేను జాను ఇంటి లొకేషన్ పెడతాను. నువ్వు నా లగేజీ తీసుకుని రా. ఉదయం నుండి ఒకే డ్రెస్ తో ఉన్నాను. చాలా చిరాగ్గా ఉంది అన్నాడు శార్దూ. అలాగే నీ లగేజ్ తీసుకుని మేరీ నేను కలిసి వస్తాం. ఈలోపు మీరు రెడీగా ఉండండి అని ఫోన్ పెట్టేశాడు థామస్. అప్పుడే అక్కడికి వచ్చిన జాను ఇదంతా విన్నది. ఏంటి లగేజ్ ఇక్కడికే తెప్పించుకుంటున్నావ్? ఇదేమన్నా నీ ఇల్లు అనుకున్నావా? పర్మనెంట్ గా ఇక్కడే సెటిల్ అవ్వడానికి డిసైడ్ అయ్యావా? అదంతా ఏమీ కుదరదు. ఇది జాను అడ్డా అర్థమవుతోందా నీకు? అన్న ఆమె ఈ రోజు రాత్రికి ఏదో పార్టీ గీర్టీ అంటున్నావ్? ఆ పార్టీ అయిపోగానే వాళ్ళతో పాటు నువ్వూ బయల్దేరు కోపంతో ఊగిపోతూ సీరియస్ గా చెప్పింది. నేనెందుకు వెళ్ళాలి? వెళ్ళను మొండిగా అన్న అతడు.
నా మరదలు ఇల్లు అంటే నా ఇల్లే కదా! ఇది నీ అడ్డా మాత్రమే కాదు నాది కూడా. నేనెక్కడికీ వెళ్ళను. ఇక్కడ ఉన్నంతకాలం నీ దగ్గరే ఉంటాను. నీ ఇంట్లోనే ఉంటాను తెగేసి ఆమెకన్నా సీరియస్గా చెప్పాడు శార్దూ. నీ వేషాలు ఇక్కడ కుదరవు. ఇది మీ ఊరూ కాదు. నీ ఇల్లూ కాదు. ఇది నా ఇల్లు. ఏ డిసిషన్ తీసుకున్నా నేనే తీసుకోవాలి. నువ్వు కాదు. నేనాల్రెడీ ఓ డిసిషన్ తీసుకున్నాను. అదేంటో తెలుసా? నిన్ను ఈ ఇంట్లో నుండి పంపించెయ్యాలని పొగరుగా అన్న ఆమె. నువ్వు తక్షణం వెళ్ళాల్సిందే. నీకు మరో దారి లేదు అతడు తన బావని తెలిసినా ముఖం పట్టుకుని కొట్టినట్టే చెప్పింది ఆమె. శార్దూ మనసు చివుక్కుమంది. అతని ముఖం వాడిపోయింది. రాక రాక బంధువు ఇంటికి వస్తే ఉండమని అంటారు కానీ నీలా వెళ్ళమని ఎవరూ అనరు. నీలో ఆ సంస్కారం కూడా పోయినట్టుంది. ఇక్కడికి వచ్చాక మన కల్చర్ని మర్చినట్టున్నావ్ బాధతో ఆమె మీద అరిచాడు. ఆమె అతని అరుపుకు ఇదివరకటిలా భయపడలేదు. పైగా సైడ్ స్మైల్ ఇచ్చింది. వచ్చింది బంధువో, ఆత్మబంధువో కాదు. హితుడూ, స్నేహితుడూ అంతకన్నా కాదు. అలా అయివుంటే సంతోషంతో నేనే కాదు ఎవరైనా ఉండమంటారు. అదే నీలాంటి రాబంధువు వచ్చారనుకో ఎప్పుడు వెళ్ళిపోతాడరా బాబూ! అని ఎదురుచూస్తారు. నువ్వు రాబంధువు కన్నా ఎక్కువ కాబట్టే వెళ్ళమన్నాను. ఇంతకీ ఎప్పుడు వెళ్తున్నావ్? కోపంతో అన్న ఆమె అతని మీద తన అయిష్టతను చూపించింది. జానూ! నీకు నేను రాబంధువులా కనిపిస్తున్నానా? ఇంతలోనే అంత పరాయివాడిని అయిపోయానా? నీకు నేను ఏమీ కానా? నేనిక్కడికి రావడం నీకు నిజంగా నచ్చలేదా? నీతో నేను ఉండడం నీ మనసుకి అంత కష్టంగా ఉందా? అంటుంటే అతని గొంతు బాధతో జీరపోయింది. అతడలా ఆమెను నిలదీస్తుంటే ఏమీ పట్టనట్టు ఆమె ఎటో చూసింది. ఆమె నిర్లిప్తత అతనిని గుండెకోతకి గురిచేసింది. సరే జానూ! వెళ్ళిపోతాను. మళ్ళీ ఎప్పుడూ నీకు కనిపించను. నిన్ను ఇక ఎక్కువ ఇబ్బంది పెట్టను. రేపు రాత్రికి ఫ్లైట్ ఉంది. వెళ్ళిపోతాను. ఇక్కడే ఉండి కొన్ని గంటలైనా నీతో ఉండాలని ఉంది. అది నీకు ఇష్టమున్నా లేకున్నా నేను ఉంటాను తన నిర్ణయాన్ని నిక్కచ్చిగా చెప్పాడు శార్దూ. ఆమె అతన్ని అదోలా చూసి సరే ఎలాగో అలా తగలడు. మొదటి నుండీ నువ్వింతేగా. ఎవరు చెప్పినా వినే రకం కాదు కదా అన్న ఆమె కర్మరా బాబూ పిచ్చోళ్ళందరూ నాకే తగులుకుంటారు మనసులో అనుకుని తన చేతితో తన నుదురు కొట్టుకుని కిచెన్కి వచ్చి టీ పెట్టే పనిలో పడింది. నాకు కాఫీ ఇష్టముండదని నీకు తెలుసుకదా జానూ! అందుకే నాకోసం టీ పెడుతున్నావా? ఆమె వెనక వచ్చి నిలబడ్డ అతడు గోముగా అడిగాడు. అతడు ఆమెకు తగిలే అంత దగ్గరగా నిలబడడంతో రెండడుగులు పక్కకు వేసి అతనికి దూరం జరిగి అయ్యో వెటకారంతో పెదవి విరిచిన ఆమె. నీకంత సీన్ లేదు. నీకంత విలువ ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. ఏదో కాఫీపొడి అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి తేవడం కష్టం అనుకుని టీ పెడుతున్నాను. అంతే తప్ప మరొకటి కాదు. నువ్వేదేదో ఊహించుకోకు అతని ఉత్సాహం మీద నీళ్ళు చల్లింది. వాస్తవం కన్నా ఊహలే అందంగా ఉంటాయి జానూ! ఊహించుకోకపోతే ఎలా? చిలిపిగా కన్నుకొట్టిన అతడు అయినా నువ్వు నన్ను వీడి వెళ్ళినప్పటి నుండి నీ ఊహలే నాకు ఊపిరి పోస్తున్నాయి గంభీరంగా అన్నాడు.
ఆమె అతన్ని కొరకొరా చూసి ఇదిగో ఇలాంటి వెధవేషాలు వేస్తేనే నిన్ను ఇక్కడ్నుండి త్వరగా వెళ్ళమనేది. టీ అవ్వడంతో కప్పులో పోసి అతనికి ఇచ్చింది. అతడు టీని ఒక్క గుక్క తాగేసి జానూ! ఈరోజు నేను ఇవ్వబోయే డిన్నర్కి నువ్వూ రావాలి అన్నాడు. నేనెందుకు రావడం? నేను రాను. నాకు ఇలాంటివన్నీ ఇష్టముండదు. పైగా చింటూ తొందరగా నిద్రపోతాడు. అందుకని నేను ఇంట్లోనే ఉంటాను. నువ్వెళ్ళేసిరా అన్న ఆమె అతనితో వెళ్ళడానికి సుముఖత చూపించలేదు. జానూ! నాకోసం రాకూడదూ? మనం మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో? అసలు కలుస్తామో లేదో కూడా తెలీదు. ఈ ఒక్కసారికి నా కోరిక మన్నించి నాతోపాటు రావొచ్చు కదా? ప్లీజ్ అని ముద్దుగా అడిగాడు. ఆమెకు తన చిన్నప్పటి శార్దూ గుర్తుకు వచ్చాడు. అప్పుడూ అంతే అతడు. తను అనుకున్నది జరగాలి అనుకున్నప్పుడు ఇలాగే ముద్దుగా, అమాయకంగా ముఖం పెట్టి గోముగా అడిగేవాడు. తనకు కావలసిన పని చేయించుకునేవాడు. అది జానూకు గుర్తుకు రాగానే ఆమె మనసు భారమైంది. సరేనని తల ఆడించిన ఆమె రేపు నువ్వు ఇండియాకి వెళ్తున్నావ్ కాబట్టి వస్తున్నాను అని రెడీ అవ్వడానికి తన గదికి వచ్చింది జాను. ఆమె వచ్చేసరికి చిరాగ్ లేచి కూర్చొని మమ్మీ అని కూనిరాగం తీస్తున్నాడు. ఇదిగో వచ్చాను చింటూ! ఇక ఏడవకు అని బాబుని దగ్గరికి తీసుకుని ఓదార్చి మొదట వాడిని రెడీ చేసింది. కొత్త డ్రెస్ వేయడంతో వాడు సంబరపడిపోయి మమ్మీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? హుషారుగా అడిగాడు. అంకుల్ ఉన్నాడు కదా! అతను మనల్ని బయటికి తీసుకెళ్తున్నాడు అంది. అవునా? తన చక్రాల్లాంటి కళ్ళను గుండ్రంగా తిప్పి భలే భలే అని చప్పట్లు కొడుతూ గంతులు వేశాడు. అయితే నాకు ఐస్ క్రీం కొనిపెట్టాలి అనేసి బుంగమూతి పెట్టాడు. నువ్వు అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటే అలాగే కొనిపెడతాను అని వాణ్ణి తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టి తినడానికి స్నాక్స్ ఇచ్చి చింటూ నేను వెళ్ళి డ్రెస్ చేసుకుని వస్తాను. నువ్విక్కడే కూర్చొని తింటూ ఉండు అంది. వాడు అలాగే అన్నట్టు తల ఊపి తింటూ కూర్చున్నాడు. ఆమె ఎర్రని మిరపపండు కలర్ ప్లెయిన్ చీర కట్టుకుని దానికి ఫుల్ ప్రింటుతో ఉన్న నెమిలి పించం కలర్ జాకెట్ వేసుకుంది. తలను దువ్వి చిన్న క్లిప్తో పోనీ వేసుకుంది. లైట్గా మేకప్ చేసుకుని నుదుట ఎర్రని చిన్న బొట్టుబిళ్ళ పెట్టుకుంది. నిలువుటద్దంలో తనను తాను చూసుకుంది. ఓకే అనిపించిన తర్వాత హాల్కి వచ్చింది. హాల్లో కూర్చొని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్న శార్దూ ఆమె రావడం చూసి కాల్ మధ్యలోనే కట్ చేశాడు. వావ్ జానూ! నీ అందం ఇక్కడికి వచ్చాక ఇంకా రెట్టింపు అయినట్టుంది. నిన్ను చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదంటే నమ్ము. అని ఇంకాస్త దగ్గరగా వచ్చి ఆమెను తన్మయత్వంతో చూసి రెప్ప వాల్చడం మరిచాడు. అతడలా పొగుడుతుంటే ఆమెకు కామిసిగ్గు కమ్మేసింది. కానీ బయటపడలేదు. ఆ బిడియం ముఖంపై కనిపించనీయలేదు. చిరుకోపంతో అతన్ని చూసింది. అతడు ఆమె చూపులను లెక్కచేయలేదు. అతని గుండె ఆమె సమ్మోహన రూపానికి అమితంగా స్పందిస్తుంటే తనను తాను కంట్రోల్ చేసుకోవడం కష్టంగా అనిపించింది.
ఆమెకు మరింత చేరువగా వచ్చి జానూ! నువ్వు నువ్వేనా? ఒకలాంటి హస్కీ వాయిస్తో అన్నాడు. ఏ నమ్మకం లేదా? వెటకారమాడింది ఆమె. తల అడ్డంగా ఊపేశాడు అతడు. అతని చూపులు సూటిగా గుచ్చుతుంటే కొంచెం ఇబ్బంది పడ్డ ఆమె. అయితే నేనెవరిని? అతని సమాధానం కోసం చూసింది. ఎవరు అంటే ఏం చెప్పను? ఎలా చెప్పను? చిన్నప్పటినుండి నా మదిలో ముద్రించుకుపోయిన స్నేహానివని చెప్పనా? వయసు వచ్చాక నాకు నిద్రలేకుండా చేసిన ఇష్టసఖివని చెప్పనా? నాకు కనిపించకుండా వెళ్ళి నన్ను విరహంలో ముంచిన అందాల రాక్షసివని చెప్పనా? ఎలా చెప్పను? నా హృదయాన్ని నీ ముందు ఎలా పరచను? నా తనువులోని అణువణువులో నిండిపోయిన నీ రూపాన్ని నీకు ఎలా చూపను? భావోద్వేగంతో మనసులో అనుకున్నాడు అతడు. కానీ బయటికి మాత్రం తన మనోభావాన్ని వ్యక్తపరచలేకపోయాడు. అతనికి మాటలు కరువయ్యాయి. ఏంటి బావా! అడుగుతుంటే చెప్పవు? ఆమె రెట్టించింది. అతని మనసు ఆమె పాదాల చెంత చేరగా పదాలు పెదవి దాటనంటుంటే అతడు మౌనముని అయ్యాడు. తన ప్రేమను అంతా కళ్ళల్లో నింపుకొని ఆరాధనా భావంతో చూశాడు. నువ్వెప్పుడూ ఇంతే బావా! ఏవేవో కోతలు కోస్తావ్. తీరా నేను అడిగితే సమాధానం చెప్పవు. పెద్దోడివి అయ్యావు కదా! మారావు అనుకున్నాను. నువ్వేమీ మారలేదు. పదాల కోసం వెతుక్కునే వాడిలా ఇంకా అక్కడే వున్నావ్. అతడేమీ మాట్లాడకుండా ఆమెను తదేకంగా చూస్తూ వుండడంతో విసుక్కుంది జాను. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. వీధి గుమ్మం దగ్గరికి వచ్చి తలుపు తీసింది. గుమ్మం అవతల వున్న వాళ్ళు ఆమెను చూసి జానూ అంటే నువ్వే కదూ? అనుమాన నివృత్తి కోసం ఆమెను అడిగారు. ఆఁ అవును. మీరెవరు? అంది విస్మయంతో ఆమె. మేము ఎవరో నీకు తెలియదు. కానీ నీవెవరో మాకు తెలుసు. అంతేకాదు శార్దూకి నువ్వెంత ఇంపార్టెంట్ పర్సన్ వో అది కూడా తెలుసు అని గలగలా మాట్లాడింది మేరీ. ఆమె కలుపుగోలుతనానికి, ఆమె మాట తీరుకి నివ్వెరపోయిన జాను తెల్లముఖం వేసింది. మేము ఎవరమో ఏమిటో అని నువ్వు కంగారు పడకు జానూ! మమ్మల్ని కాస్త లోపలికి రానిస్తే మేమెవరమో ఏమిటో చెప్తాం చనువుగా అన్నాడు థామస్. వచ్చినవాళ్ళు ఎవరో తెలియదు. ఇంత కలుపుగోలుగా మాట్లాడడం చూసి ఆమెకు నోటమాట రాలేదు. గుమ్మానికి అడ్డంగా నిలబడి వున్న ఆమె పక్కకు తొలగి వాళ్ళను లోపలికి రమ్మని ఆహ్వానించింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, హృదయానికి హత్తుకునేలా ఉన్న ఈ ప్రేమ కథని రోజు విడిచి రోజు సాయంకాలం ఇస్తాను. చూసి మంచి కామెంట్ పెట్టండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, మంచి సమీక్ష పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకొని నా కథలను ముందుగానే చూడండి, వినండి. Thank you.